సో Prathima గారు, జనరల్‌గా మనం టాపిక్‌లోకి వెళ్తే చాలా మందికి మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
లైక్ ఈ క్షణంలో చాలా బాగున్నారు అనుకునే లోపే మరుక్షణంలో వాళ్ళ మూడ్ అనేది డెఫినెట్‌గా చేంజ్ అయిపోయి అరుస్తారు, కోప్పడతారు, ఏడుస్తారు, ఆహ్, డిఫరెంట్‌గా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
ఒ- కొంతమంది అయితే ఇంకొంచెం ముందుకెళ్ళి కొంచెం సైకిక్‌గా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు.
<chuckles>
సో ఎందుకు ఇంత మూడ్ స్వింగ్స్ ఒక మనిషిలో?
మనందరిలోనూ మూడ్ స్వింగ్స్ ఈ మధ్య చాలా కామన్‌గా అయిపోతున్నాయి.
ఓకే.
రైట్?
యాహ్!
సో, మనం గూడా ఉన్నట్టు ఉండి కోపం తెచ్చుకోవటం, లేకపోతే ఒక్కొక్కసారి ఆహ్, you know తెలియకుండానే ఒక రేంజ్‌లో రేంజ్ ఆఫ్ ఎక్సైట్‌మెంట్ మనలో ఉండటం.
హ్మ్.
అంటే ఇవన్నీ ఏదో బయట నుంచి ఏదో న్యూస్ రావడమో, లేక మనం ఏదో చూడటమో, అది ఒక ట్రిగ్గర్ పాయింట్ కింద మనకి వస్తుంది. దాని మూలాన ఏంటంటే ఒకటి ఆహ్, ఎంజాయ్‌మెంట్ ఏదైనా చూసినప్పుడు అవతలాడి దగ్గర నుంచి కంపారిజన్ చేసుకుంటాం చూడండి. అప్పుడు మనకేదన్నా లోపం ఉంటే ఆ టైంలో కరెక్ట్‌గా మనం హ్యాపీగా ఉన్న సడెన్‌గా ఒకేసారి మూడ్ షిఫ్ట్ అయిపోవడం.
హ్మ్.
అరే! వీడు నా నన్ను వదిలేసి ఎన్- బానే ఎంజాయ్ చేసుకుంటున్నారు వీళ్ళంతా అని. లేదనంటే ఆహ్, ఒకటేంటంటే ఆహ్, ఒకటేసారి మూడ్ బావున్న వాళ్ళం కూడా ఒకసారి డిప్రెషన్‌లో వెళ్ళిపోవటము, లేకపోతే సడెన్‌గా హ్యాపీనెస్ వ్యక్తపరచడం ఏదో న్యూస్ వచ్చి. కాకపోతే సందర్భం ఏంటంటే బయట నుంచి వాతావరణం ఎలా వచ్చిందో అన్నది మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
కానీ ఈ మధ్య ఇది ఎందుకు ఇంత కామన్‌గా అవుతుంది అనంటే కారణాలు చాలా ఉన్నాయి. సో, ఫస్ట్ థింగ్ ఏంటంటే లైఫ్ స్టైల్ మనది చాలా మారిపోయింది. ముందట్లాగా లైఫ్ స్టైల్ లేదు. అంటే మనం తలుచుకుంటే మన అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళకంటే మనం చూస్తుంటే మనం చాలా different life style lead చేస్తున్నాం.
హ్మ్. yes.
పొద్దున్న ల్- ఎప్పుడు లేస్తామో తెలీదు. రాత్రి ఎప్పుడు పడుకుంటామో తెలీదు. ఎప్పుడు తింటామో తెలీదు. అసలు ఆ డైట్ అనేది ఆ ప్రాసెస్‌లో అస్సలు ఉండదు.
హ్మ్.
ఒక్కోసారి లేట్ అయిపోతుంది. అండ్ కాఫీలు, టీలు అనేసి మధ్య మధ్యలో ఆ స్నాక్స్ అనేది ఒక ప్రాపర్ డైట్ సిస్టమ్ లేదు. ఒక ప్రాపర్ రొటీన్ సిస్టమ్ లేదు. ప్లస్ ఏంటంటే ఆహ్, మనం రిలాక్సేషన్‌కి ఏం చేస్తున్నాము అన్నది కూడా మర్చిపోతున్నాం. అంటే ఈ పనిలో అంత మునిగిపోయామనమాట. ఈ మెకానికల్ లైఫ్ ఏదైతే ఉందో దాంట్లో మునిగిపోయాం. ఇంకోటి సుఖాలు ఎక్కువ రి- అయిపోయాయి కదా!
<chuckles>
ఇప్పుడు ఆహ్, అసలు డోర్ దగ్గర అన్నీ వస్తున్నాయి.
ఈ జస్ట్ ఒక ఫోన్‌లో ఒక క్లిక్ చాలు.
<laughs> ఒక ఫోను, ఒక యాప్ ఉంటే చాలు డోర్ దగ్గరకి అన్నొస్తున్నాయి.
యెస్. యెస్.
మరి అలాంటిది మన పేరెంట్స్ వెళ్ళి అప్పుడు మన కాలంలో కూడా ఇంతేం లేదు.
హ్మ్.
షాపులకెళ్ళాము, పర్చేసింగ్ చేసాం, నెలకి సరుకులు ఇంత తెచ్చుకునేవాళ్ళం. ఒక రొటీన్‌లాగా ఉండింది. ఇప్పుడు అన్ని సుఖాలు అనుభవిస్తున్నాం కాబట్టి బద్ధకం అనేది ఉంది చూడండి. అన్నీ ఆశించడం అన్నమాట. తొందరగా లగ్జరీ ఆ కంఫర్ట్ అనేది ఎక్కువగా అలవాటైపోయింది.
హ్మ్.
ఇది అలవాటు అయిపోవడం మూలాన ఫిజికల్ ఎఫర్ట్స్ ఏదైతే పెట్టాలో ఒక మనిషిగా మనం అది పెట్టట్లేదు. మెంటల్ ఎఫర్ట్స్ బోలెడంత పెడుతున్నాం.
హ్మ్.
అవునా? ఈ మెంటల్ ఎఫర్ట్స్ ఎప్పటికి ఎప్పటికైనాను కొంచెం రికవర్ అవ్వడం కష్టం. ఎప్పుడైతే మెంటల్ స్ట్రెస్ అనేది మొదలవుతుందో అది రికవర్ అవ్వడం కష్టం. అదే మనం బాడీ ఇంత పని చేసి పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అలసిపోయేటట్టు బాడీ ఇంత పని చేసి, అంటే ఫిజికల్‌గా అంత ఎఫర్ట్ పెట్టినప్పుడు నెక్స్ట్ డే చూడండి మళ్ళీ ఫ్రెష్‌గా లేసే ఛాన్సెస్ ఉంది. ఎంత కొంచెం బాడీ పెయిన్ మళ్ళీ రిలాక్స్ అయిపోతాం. ఎందుకంటే రాత్రి అలసట అనేది పోతుంది.
హ్మ్.
అదే మెంటల్ టెన్షన్ ఉంటే పొద్దున్న అంత చురుగ్గా లేవగలరా?
నో.
లేదు.
అబ్బా! ఏం లెగుస్తాంలే అనిపిస్తది. అండ్ ఆ లేచినా గాని ఆహ్, ఆ క్యారీ అనేది చేస్తూ ఉంటారు.
ఆ క్యారీ అనేది చేస్తూ ఉంటాం. కరెక్ట్ కదా! సో, మనలో ఏంటంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ మారడం ఒకటి కారణమైతే, తర్వాత ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది కొంచెం గూడా లేదు. ఇంట్లో పని మనిషి ఉండంగా మనం ఎందుకు చేస్తాం పని?
<chuckles> Yes.
Right? First of all ఒక బకెట్ తీసి ఇక్కడి నుంచి అక్కడ ఎత్తడానికి కూడా మన వల్ల కాదు.
హ్మ్.
అలాంటిది మనం ఎక్సర్సైజ్ చేయండి, ఒక పదిహేను నిమిషాలు కేటాయించండి దానికి అని చెప్పే దౌర్భాగ్యపు స్థితికొచ్చాం కదా ఇప్పుడు.
హ్మ్.
అది ఎందుకవుతోంది?
అన్ యెస్.
ఇంట్లో పని చేయట్లేదు గనక. <chuckles> రొటీన్ లేదు.
ఇంతకు ముందు ఇంతకు ముందు పాపం అమ్మ వాళ్ళు ఇల్లు వాళ్ళే ఊడ్చుకొని, వాళ్ళే మాప్ చ- అంటే అప్పుడేంటి ఇప్పుడైనా స్టిక్స్‌తో మనం స్టైల్‌గా ఎప్పుడైనా తుడుస్తాం తప్పించి, వాళ్ళేంటంటే క్లాత్‌తో తుడవడం వంగి, ఇలాంటివన్నీ చేసేసరికి వాళ్ళకి అబ్డామిన్ ఎక్సర్‌సైజ్ అయిపోతుంది.
<laughs> కరెక్ట్. ఎక్సర్సైజ్ అయిపోతుంది.
ఆర్మ్ ఎక్సర్‌సైజ్ అవుతుంది. అంతా అయిపోతుంది.
ఆ! బట్టలు ఉతకడం ఏంటి? అంట్లు తోమడం ఏంటి?
బట్టలు ఉతకడం.
ఇవన్నీ మన ఇంట్లో ఉన్న రొటీన్.
యెస్.
రైట్? ఇప్పుడు అవన్నీ వదిలేసి మనం ఎప్పుడు ప్రతస్తమానం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూడండి మెదడుకి పనిస్తున్నాం కానీ బాడీకి ఎక్కడ?
హ్మ్.
లేదు. సో, అదెప్పుడు అవుతుందనండి, ఇప్పుడు మెదడుకి ఎంత స్ట్రెస్ ఇస్తే అది బాడీ మొత్తం రెసొనేట్ దాంతో అవుతుంది. అంటే రియాక్షన్ ఇక్కడ వస్తుందన్నమాట ఫిజికల్‌గా.
హ్మ్.
సో, బాడీ ప్రెషర్స్ అనేది ఇంట ఇలాంటివి మెంటల్‌కి మనం కొంచెం కూడా రిలాక్సేషన్ ఇవ్వకపోతే డెఫినెట్‌గా స్ట్రెస్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
అలాగే స్ట్రెస్ లీడింగ్ లైఫ్, ఇప్పుడు ఫ్యామిలీ నుంచి ఎవరికైనా రియల్‌గా స్ట్రెస్ ఉంది అని అంటే డెఫినెట్‌గా అది జెనెటికలీ ఫార్వర్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఈ స్ట్రెస్ అనేది ఏంటంటే కొంచెం ఓవర్ థింకింగ్, ఓవర్ ప్రెషర్‌గా, ఓవర్‌గా చేయటం ఒక పనిని. సో, ఆ పని చేస్తున్నప్పుడు మనం చాలా అలసట ఫీల్ అవ్వడం అన్నమాట.
హ్మ్.
దానికి అది చేయకపోవటం, మనం రెగ్యులర్ ఉన్న రొటీన్‌కి కూడా అది ఒక బ్రేక్ పాయింట్ అనమాట. సో, ఈ దీని మూలాన, ఈ స్ట్రెస్ మూలాన ఏమవుతుందంటే ఫ్రీక్వెంట్‌గా ఈ మూడ్ స్వింగ్ అనేది వస్తుంది.
హ్మ్.
సో, ఒకటి మన లైఫ్ బ్యాలెన్స్ లేదు, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, ప్లస్ వర్క్ స్ట్రెస్.
హ్మ్.
దీని మూలాన ఫ్రీక్వెంట్‌గా మూడ్ స్వింగ్స్ అనేది వస్తూ ఉన్నాయి. అది సహజం యాక్చువల్‌గా.
హ్మ్.
ఇది పక్కన పెడితే మూడ్ స్వింగ్స్ అనేది it is a hormonal changes ఉన్నప్పుడు, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్‌కి పిఎండిడి అని అంటారు, లైక్ ప్రీ మెన్స్ట్రువల్ Dysphoric disorder.
హ్మ్.
అంటే మెన్సెస్ అవ్వే ముందు వాళ్ళకొచ్చే ఆహ్, ప్రెషర్, I mean ఏదైతే హార్మోనల్ ఇంబాలెన్సెస్ అవుతుందో ఆ టైంలో వాడికి సీవియర్ సివియర్‌గా మూడ్ స్వింగ్స్ అవ్వటం.
హ్మ్.
ప్రెగ్నెన్సీ టైంలో మూడ్ స్వింగ్స్ అవ్వడం. అలాగే మెనోపాజ్ టైంలో మూడ్ స్వింగ్స్ అవ్వడం. అదే కాకుండా పర్సనాలిటీ డిజార్డర్స్, పర్సనాలిటీ డిజార్డర్ ఏదైతే ఇప్పుడు O C D ఉండనివ్వండి.
హ్మ్. హ్మ్.
అండ్ then bipolar disorder అని అంటారు.
హ్మ్.
అండ్ బార్డర్ లైన్ పర్సనాలిటీ అంటారు.
ఆ!
ఈ డిజార్డర్స్ ఉన్నప్పుడు డెఫినిట్‌గా మనిషికి ups and downs, ups and downs అని మూడ్ స్వింగ్స్ మాత్రం వస్తూ ఉంటాయన్నమాట.
ఇప్పుడు మనకి మెంటల్‌గా ప్రెషర్ ఉన్నప్పుడు O C D లాంటివి రావడం కూడా, మూడ్ స్వింగ్స్ అలాంటివన్నీ కూడా మెంటల్ ప్రెషర్ వల్ల వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయా మ్యామ్?
అంటే ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన కరోనా టైంలో మనకేమైంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది తీసుకొచ్చినా ఇంట్లో కడుక్కుని, కడుక్కొని, కడుక్కొని తినేవాళ్ళం.
కడగడం. <chuckles> అవును.
చేతులు ఎవరినన్నా తాకినా అమ్మో! ఇది ఏమన్నా మన చేతులు ఏదన్నా వస్తుందేమో ఆ బాక్టీరియా, ఆ వైరస్ అనేది అన్నది ఆ భయం ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
సో, మనం ఏం చేసేవాళ్ళం?
ఆ ఫీల్.
శానిటైజర్ ఏయడం, చేతులు కడుక్కోవడం. సో, అది కంటిన్యూయస్‌లీ ఎంత ఎన్ని ఏళ్ళు ఎన్నేళ్ళు అయింది అది రికవర్?
ఒక టూ ఇయర్స్ అయితే కంటిన్యూ.
రెండు ఇయర్స్.
యాహ్!
సో, ఇప్పుడు కూడా మీరు చూడండి, సడెన్‌గా మనం ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇచ్చి పక్కన శానిటైజర్ చూసామనుకోండి, ఆటోమేటిక్‌గా మనకు అక్కడికెళ్ళిపోతుంది చెయ్యి.
అవును. చాలా మందికి అది అలవాటయిపోయింది. అప్పటినుంచే బయట నుంచి ఏమైనా తీసుకొస్తే ఎక్కువ వాష్ చేయడం, మిల్క్ ప్యాకెట్స్ అవి అంతకు ముందు అలవాటు లేని వాళ్ళు కూడా కడగడం.
అలవాటయిపోయింది. ఆ!
ఇప్పుడు చాలా మంది ఇళ్లలో అది జరుగుతుంది.
చాలా మంది ఇళ్లల్లో అది జరుగుతుంది. అంటే ఏంటంటే ఇది స్ట్రెస్ లెవెల్ కంటే దీని మూలాన ఏమన్నా కంటామినేట్ అవుతుందనో, లేకపోతే ఇంకేదైనా డిసీజ్ వస్తుందనో, అది స్ట్రెస్ లెవెల్ కాజ్ చేసిందనమాట. ఆ టైంలో చాలా స్ట్రెస్ తీసుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఏది ముడితే ఏదొస్తుందో దాన్ని ఎండలో పెట్టి, దాన్ని ఉప్పు నీళ్ళల్లో వేసి అసలు ఎన్ని అడ్వెంచర్స్ చేసాం.
యెస్. యెస్.
సో, అవన్నీ ఏంటంటే బ్రెయిన్‌కి ఒక ప్యాటర్న్ అలవాటయిపోయింది.
హ్మ్.
సో, ఎప్పుడైతే అది రికగ్నైజ్ చేస్తుందో ఇది నా డేంజర్, నేనింకా I mean ముడితే అన్నట్టు. సో, ఆ భయాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఒక హాబిట్ కింద మార్చుకున్నాం.
హ్మ్.
సో, అలా ఈ స్ట్రెస్ మూలాన ఆహ్, I mean ఎక్కువగా ఆహ్, ఎప్పుడైతే ఈ ప్యాటర్న్ అలవాటు చేసుకుంటుందో, ఒకవేళ అది దాటి మనం బిహేవ్ చేస్తుంటే మనకు కంప్లీట్‌గా మూడ్స్ మారుతూ ఉంటాయన్నమాట. అలా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. So, that is the point. మీరు అడిగింది అది వాలిడ్ పాయింట్. ఎందుకంటే కరోనాలో అది జరిగింది కాబట్టి we have that live example అన్నమాట.
<chuckles> నిజంగానే ఎంత గొప్ప మనిషైనా, ఎంత పెద్ద డాక్టరయినా స్ట్రెస్ ఫీల్ అయ్యారు అంటే ఫస్ట్ వేవ్ ఆఫ్ కరోనా అని చెప్పొచ్చా?
<laughs> చాలా.
చాలా.
చాలా first wave of corona was too much stress.
First wave of corona. ఎందుకు నిద్ర పట్టట్లేదో తెలిసేది కాదు. ఎందుకు ఫుడ్ తినాలనిపించేదో తెలిసేది కాదు.
ఆ! అంటే ఫోను మోగిందంటే ఎవరి న్యూస్ ఏం వింటామో అని గూడా తెలీదు.
ఆ! చాలా భయమేసేది.
అంత టెన్షనొచ్చేది.
యెస్. యెస్.
ఎవరికి వచ్చిందో తెలీదు. కూరలు తీసుకొస్తున్నాము, ఏం తినాలో తెలీదు, ఏం తినకూడదో తెలీదు. కంటిన్యూయస్‌గా ఆహ్, I mean ఆ రెసిపీస్ గూడా చూసి చూసి అసలు ఎలా చేయాలి? ఇది లేకుండా ఎలా చేయొచ్చు?
హ్మ్.
అన్నట్టు గూడా అంత జాగ్రత్తలు పడేవాళ్ళం.
మేబీ, మేబీ ఫస్ట్ టైమ్ అనుకుంటా పీపుల్ అంత హైజీన్ మెయింటెనెన్స్ చేసింది.
<laughs> కరెక్ట్.
<chuckles> ఈ జనరేషన్‌లో అయితే.
కరెక్ట్.
మేమైతే ఇంట్లో ఒక one and half two months వరకైతే బయట నుంచి ఏం తెచ్చినా చాలా హైజీన్‌గా మెయింటైన్ చేయడం అండ్ ఔట్ సైడ్ ఫుడ్ అయితే అసలు స్ట్రిక్ట్‌లీ not allowed.
అంతే. అంటే ఇప్పుడు ఆ టైంలో ఆ మొమెంట్‌లో ఏమనిపించేదనంటే కొంచెం రెగ్యులర్ మనకి జలుబు చేసినా, కొంచెం రెగ్యులర్ తుమ్మినా అంతే ఇంకా.
హ్మ్. హ్మ్.
ఆ భయం. అంటే స్ట్రెస్ లెవెల్ అన్నమాట. ఇది ఇదే కంప్లీట్‌గా ఇదే కరోనానే నాకొచ్చింది.
యెస్. యెస్. యెస్.
సో, నార్మల్‌గా వచ్చే జలుబు, జ్వరం కూడా మనకు ఆ రేంజ్‌లో తీసుకెళ్ళిపోయేవి.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ స్ట్రెస్ లెవెల్స్ వేరేగా ఉండేది.
అవును. చాలా.
యాహ్!
సో, మొత్తానికి ఏంటంటే మూడ్ స్వింగ్స్ అనేది ఆఫ్‌కోర్స్ ఆహ్, మనం చేసే యాక్టివిటీస్‌ని బట్టి గూడా మూడ్ స్వింగ్స్ అనేది మారుతూ ఉంటాయి. అండ్ దాంతో పాటు డిప్రెషన్ అనేది మనం ఎప్పుడైతే క్యారీ చేస్తామో డెఫినిట్‌గా మూడ్ స్వింగ్స్ అనేది ఉంటాయి అంటారు.
కరెక్ట్. అవును.
ఓకే.
డిప్రెషన్‌లో మూడ్ స్వింగ్స్ అమ్మ, డిప్రెషన్‌లో మూడ్ స్వింగ్స్ కంటే ఒకే రకమైన మూడ్‌లో ఉంటాడు. ఏంటంటే ఆహ్, నేను దేనికి పనికిరాను. నేను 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 బతకలేను. అంటే ఎవరు నన్ను రికగ్నైజ్ చేయరు. నేను ఎలోన్‌గా ఉన్నాను. నాకెవ్వరు కంపెనీ లేరు. అంతే నన్నెవరు ఇష్టపడట్లేదు. వాళ్ళకి ఏంటంటే కాగ్నిటివ్ డిస్టార్షన్ అంటాం. ఏన్ ఆహ్, అంటే తన మీద తనకి నమ్మకం అనేది ఉండదు.
హ్మ్.
తను చేసే పనిలో ఇంట్రెస్ట్ అనేది ఉండదు.
హ్మ్.
సో, ఇదేంటంటే ఏదో ట్రామా రిలేటెడ్ అంటే ఏదో ఎక్కడి నుంచో బాగా గట్టిగా దెబ్బ తగులుంటే, మనిషి దీని మీద ఎఫెక్ట్ అవుతుంది కంప్లీట్‌గా.
హ్మ్.
సో, అప్పుడు ఆ డిప్రెషన్‌లో ఏంటంటే ఎప్పుడు ఆ మనిషి డౌన్ ఆహ్, ఎమోషన్‌తోనే ఉంటాడు.
ఇలాంటి మూడ్ స్వింగ్స్ ఉన్న పేషెంట్స్ మీ దగ్గరికొస్తే వీళ్ళకి మీరు ఎలాంటి ట్రీట్‌మెంట్ ఇస్తారు?
డెఫినిట్‌గా అండి. ఎందుకంటే ఆహ్, రీసెంట్‌గానే ఆహ్, అదేంటి అంటే మేము జనరల్‌గా వాళ్ళని డయాగ్నోస్ చే డయాగ్నోస్టిక్ అయితే వాళ్ళు సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్ళాల్సొస్తుంది. ఆహ్, బైపోలార్ డిజార్డర్ అతను వచ్చాడనమాట. అతను ఎలా అంటే మానిక్ ఎపిసోడ్స్ అంటే ఆహ్, హైపోమానిక్ అంటాం. ఏంటంటే ఒక ఆరు నెలలు వాళ్ళు ఒ ఒక ఫోర్ మంత్స్ వాళ్ళు చాలా ఎనర్జిటిక్‌గా ఉన్నారు అంటే, ఓ ఫోర్ మంత్స్ ఒక డిప్రెషన్ మోడ్‌లో ఉంటారు. సో, బోత్ కాంబినేషన్ ఉంటుంది. ఒకటి కంప్లీట్‌గా రాజు అనుకోవడం, ఒకటి నేను దేనికి పనికి రాకుండా పోతున్నానని అనుకోవడం. రాజుగున్నప్పుడు ఏం చేస్తారంటే చాలా ఎక్సైట్‌మెంట్ చూపిస్తుంటారు. నా అంత పవర్‌ఫుల్ లేదు అన్నట్టు. నా ప నా అంత పవర్‌ఫుల్ మనిషి లేడన్నట్టు చూపించుకుంటారు.
హ్మ్.
అండ్ అప్పుడు ఎలా ఖర్చు పెడతారో వాళ్ళకే తెలీదు.
హ్మ్.
ఎప్పుడైతే నేను అసలు దేనికి పనికిరాను అని అనుకునే స్టేజెస్‌లో ఉంటాడో వాడు సూసైడల్ అటెంప్ట్ కూడా చేసుకుంటాడు.
అమ్మో!
ఆ రేంజ్‌లో వెళ్తుంది ఎమోషన్స్.
హ్మ్.
సో, ఈదర్ అది ఆ వైపుకి హై ఉంటుంది. ఒకటో కంప్లీట్‌గా డౌన్ డిప్రెసివ్ మోడ్‌లో ఉంటుంది. సో, అలాంటి పేషెంటే రావడం జరిగింది. యాక్చువల్‌గా మేము సైకియాట్రిస్ట్ దగ్గర పంపించాము. అంటే సైకియాట్రిస్ట్‌తో పాటు కూడా వాళ్ళకి సైకో ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాల్సొస్తుంది. దాంతో పాటు ఇప్పుడు సీబీటీ అనే ట్రీట్మెంట్ ఎక్కువగా ఆహ్, బ బావుంటుంది దానికి. I mean to say వాళ్ళు కరెక్ట్‌గా పాటిస్తే చెప్పిందంతా ఆహ్, అట్‌లీస్ట్ వాళ్ళు తెలుసుకుంటారు. మాకెందుకు ఇలా మూడుంది అంటే నార్మలైజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో, అలా అన్నమాట. సో, దాని మూలాన కొంచెం కంట్రోల్ చేయగలిగాము. అంటే టాబ్లెట్స్ కూడా ఉంటాయి కాబట్టి.
వాళ్ళు నార్మల్‌గా వచ్చేస్తారా మరి? మీరు వన్స్ సెషన్స్
అంటే ట్రిగ్గర్స్ ఉండాలమ్మా. ట్రిగ్గర్స్ వచ్చాయి అనంటే ఏదైనా సర్కమ్‌స్టాన్సెస్ మారి ఆహ్, బయట వాతావరణం వాళ్ళకి అనుకూలంగా లేని టైంలో మళ్ళీ రిలాప్స్ అయ్యే, అంటే ట్రిగ్గర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ అదే దీంట్లో మారిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో, ఎవ్రీ టైమ్ ఒక కంట్రోల్ ప్యాటర్న్‌లో వాళ్ళని తీసుకెళ్లాల్సొస్తుంది. అండ్ రెగ్యులర్‌గా వాళ్ళకి కౌన్సెలింగ్ చేయాల్సొస్తుంది.
ఓకే.
హ్మ్. అండ్ టాబ్లెట్స్ కూడా వాళ్ళు వేసుకోవాలి. మెడ్స్ కూడా ఆహ్, డెఫినిట్‌గా వేసుకోవాలి. అండ్ ఇది ఎక్స్‌ట్రీమ్‌గా ఎళ్ళిపోతే మాత్రం వాళ్ళు ఈవెన్ అడ్మిట్ కూడా చేసుకుంటారు ఆ పేషెంట్‌ని. అంటే వాడు లిటరల్‌గా ఒక మనిషిని, వాళ్ళ భార్యని ఈ హైపోమానిక్ స్టేజ్‌లోనే ఆహ్, అది తట్టుకోలేక వాడు కొట్టేసాడనమాట. ఎంత కొట్టాడనంటే ఆవిడకి ఫేస్ నిండా రక్తం వచ్చేసింది. అంత కొట్టాడు వాడు.
అమ్మో!
అంత ఎక్కడి నుంచి బలం వచ్చిందేమో తెలీదు గానీ, వాడు చూడటానికి అంత సన్నగా ఉన్నాడు మళ్ళీ.
హ్మ్.
కానీ అంత అంత చెడుగా కొట్టాడు ఆ అమ్మాయిని పాపం.
అబ్బా!
కొట్టిన తర్వాత అదే ఇంకా ఎందుకు అనంటే ఈ ఆ మనిషికి ఈ డిజార్డర్ ఉండింది. సో, అలా తీసుకెళ్లాల్సొచ్చింది సైకియాట్రిస్ట్ దగ్గర. ఇప్పుడు పర్వాలేదు. అంటే ఆ కండిషన్ ఒక ఫో టూ వీక్సో లేకపోతే ఒక్కొక్కసారి ఓ వన్ వీకో అలా ఉంటుంది. దాని తర్వాత క్రమేయంగా అదే తగ్గిపోతుంది.
Okay.
అట్లా.
Fine ma'am. Thank you.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.